ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలో ఎంతోనంత వాటా కావాలని చెప్పేసి వారి యొక్క ఉద్యమాన్ని విస్తృతంగా నడిపిస్తున్నారు. ఈ రోజు మా ఉద్యమానికి, మా సభకు వారి సంఘీభావం తెలియజేస్తూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ విషయం పట్ల అన్నగారు ఇప్పుడు మాట్లాడతారు.
ఈరోజు మరి బాలాజీ నగర్ ముసాపేట్ సర్కిల్లో మరి మేడ్చల్ జిల్లా అధ్యక్షులు కోయిర్ లాజర్ గారి నాయకత్వం లోపల, అదేవిధంగా రాష్ట్ర యువజన నాయకులు బింగిరాములు గారు, అదేవిధంగా రవీందర్ గారు, అడవయ్య గారు, మిగతా సోదరులు అందరూ కూడా ఇక్కడ మన విజయోత్సవ కార్యక్రమం జరుపుకుంటారు. ఎంఆర్పిఎస్ ఎల్లేష్ గారు, మిగతా మిత్రులందరూ కూడా ఒకటి ఏంటంటే ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మరి మందకృష్ణ మాదిగ నాయకత్వం లోపల గత బేడిపాపన మన రాష్ట్ర నాయకులు వీరందరూ కూడా ఎంతో సుదీర్ఘంగా గత 30 సంవత్సరాల నుంచి మరి న్యాయమైన డిమాండ్, మళ్ళీ మాదిగలకు అన్యాయం జరుగుతుంది, మాదిగల ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది, ఏబీసీని వర్గీకరణ చేయాలనే ఉద్దేశంతో గత 30 సంవత్సరాలు పోరాటం చేస్తుంది. మందకృష్ణ మాదిగ ఏదైతే ఆయన నాయకత్వం వహిస్తూ మరి రాష్ట్రం లోపల ఉద్యమం చేపట్టిండో, నిజమైన నాయకుడు, ఆయన ప్రజా నాయకుడు, నిరంతరం పోరాటం చేస్తుండు. ఏదైతే సమస్య ఉందో, ఎక్కడ వివక్ష ఉందో ఆ సమస్య మీద న్యాయంగా పోరాటం చేస్తూ ఈరోజు సాధించడం అంటే ఆ కృష్ణమాదిగ గారికి, మేడిపాప గారి ఘనత అని చెప్తారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు కూడా ఘనత దక్కుతుంది. ముఖ్యంగా మరి ఈరోజు మందకృష్ణ మాదిగ గారు మన పద్మశ్రీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇచ్చిందంటే అది మామూలు విషయం కాదు. అదే సుదీర్ఘమైన పోరాటం. ఒక మాదిగ జాతి గురించి పోరాటం చేయాలి. ఆయన ప్రజలందరికీ కూడా గుండె ఆపరేషన్లు, పేదలందరికీ గుండె ఆపరేషన్ చేయాలంటే చిన్న చిన్న పిల్లలకు ఇబ్బందిగా ఉండే, అలాంటిది వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నన్ను చంపినా పర్లే కానీ ఈ ఉద్యమం నేను చేపడతాను, గుండెల ఆపరేషన్ చేపించి తీరుతానని చెప్పేసి ఈరోజు ఆరోగ్యశ్రీ వచ్చిందంటే మందకృష్ణ పోరాటం ద్వారా వచ్చిందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్ వచ్చిందంటే మందకృష్ణ మాదిగ పోరాటం, ఎంఆర్పిఎస్ నాయకుడు పోరాటం వల్ల సాధించడం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తి సుదీర్ఘకాలం పోరాటం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆయన ఏ పదవి ఆశించకుండా, ఏ ఎమ్మెల్యే, ఎంపీ, ప్రభుత్వ కేంద్ర మంత్రివర్యం ఏ తీసుకోకుండా ఆయన నిస్వార్థంగా పోరాటం చేసి ఈరోజు సుదీర్ఘ పోరాటం చేసి ఈరోజు దక్కించుకున్నారంటే మన రిజర్వేషన్ ఏబీసీడీ జరిగిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా తీర్మానం చేసిందంటే అది మందకృష్ణ పోరాటం ద్వారా సాధించడం అని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మరి ఏబీసీడీ కాకుండా మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ల నుంచి మరి వివక్ష గురించి ఆయన చైతన్యం తీసుకొస్తూ మరి ఈ విధంగా పోరాటం చేస్తూ మరి ఉషా మెహ్రా కమిటీ ఏర్పడ్డదంటే ఆయన పోరాటం ద్వారానే ఉషా మెహ్రా కమిటీ ఏర్పడ్డది. ఆ ఉషా మెహ్రా కమిటీ రాష్ట్ర ప్రభుత్వం లోపల మరి ప్రభుత్వ అధికారం లోపల కానీ, అనధికారికంగా కానీ, ప్రైవేట్ రంగంలో కానీ జిల్లా జిల్లా తిరిగి, గ్రామ గ్రామం తిరిగి ఎంఆర్పిఎస్ మాదిగ ఉపకులాలను అందరూ కూడా అభిప్రాయాన్ని సేకరణ తీసుకొని ఆయన మాదిగలకు ఏబీసీడీ చేయాలని చెప్పే ఉద్దేశంతో ఉషా మెహ్రా కమిటీ ఆయన తీర్మానం చేయడం జరిగింది. ఆయన రిపోర్ట్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మరి షమీ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ కూడా ఆయన కూడా సుదీర్ఘంగా ఆయన గత సంవత్సరం నుంచి కూడా ఈ మాదిగలకు ఏబీసీ వర్గాలు జరగాలనే ఉద్దేశంతో ఏకసభ్య కమిషన్ ఆయన కూడా రిపోర్టు ప్రతి ఒక్కరిని కూడా చేసి తీసుకొని ప్రతి కులాలను, ఉప కులాలను, 59 ఉప కులాలు అందరూ కూడా మాల మాదిగ అన్ని ఉప కులాలను అభిప్రాయం తీసుకొని ఆయన ఏకసభ్య కమిషన్ ఇవ్వడం జరిగింది. దాని మూలంగానే ఈరోజు అసెంబ్లీలో కూడా పాస్ కాసి ఢిల్లీ పంపడం జరిగింది. ఈ ఘనత కూడా మందకృష్ణ మాదిగ గారికి, మరి వీళ్ళందరూ యువకులు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు దక్కుతుంది.
ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీలు ఎంతోనంత వాటా కావాలని చెప్పేసి వారి యొక్క ఉద్యమాన్ని విస్తృతంగా నడిపిస్తున్నారు. ఈ రోజు మా ఉద్యమానికి, మా సభకు వారి సంఘీభావం తెలియజేస్తూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ విషయం పట్ల అన్నగారు ఇప్పుడు మాట్లాడతారు.
ఈరోజు మరి బాలాజీ నగర్ ముసాపేట్ సర్కిల్లో మరి మేడ్చల్ జిల్లా అధ్యక్షులు కోయిర్ లాజర్ గారి నాయకత్వం లోపల, అదేవిధంగా రాష్ట్ర యువజన నాయకులు బింగి రాములు గారు, అదేవిధంగా రవీందర్ గారు, అడవయ్య గారు, మిగతా సోదరులు అందరూ కూడా ఇక్కడ మన విజయోత్సవ కార్యక్రమం జరుపుకుంటారు. ఎంఆర్పిఎస్ ఎల్లేష్ గారు, మిగతా మిత్రులందరూ కూడా ఒకటి ఏంటంటే ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మరి మందకృష్ణ మాదిగ నాయకత్వం లోపల గత బేడిపాపన మన నా రాష్ట్ర నాయకులు వీరందరూ కూడా ఎంతో సుదీర్ఘంగా గత 30 సంవత్సరాల నుంచి మరి న్యాయమైన డిమాండ్, మళ్ళీ మాదిగలకు అన్యాయం జరుగుతుంది, మాదిగల ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది, ఏబీసీడీ వర్గీకరణ చేయాలనే ఉద్దేశంతో గత 30 సంవత్సరాలు పోరాటం చేస్తుంది. మందకృష్ణ మాదిగ ఏదైతే ఆయన నాయకత్వం వహిస్తూ మరి రాష్ట్రం లోపల ఉద్యమం చేపట్టిండో, నిజమైన నాయకుడు, ఆయన ప్రజా నాయకుడు, నిరంతరం పోరాటం చేస్తుండు. ఏదైతే సమస్య ఉందో, ఎక్కడ వివక్ష ఉందో ఆ సమస్య మీద న్యాయంగా పోరాటం చేస్తూ ఈరోజు సాధించడం అంటే ఆ కృష్ణమాదిగ గారికి, బేడిపాప గారి ఘనత అని చెప్తారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు కూడా ఘనత దక్కుతుంది. ముఖ్యంగా మరి ఈరోజు మందకృష్ణ మాదిగ గారు మన పద్మశ్రీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇచ్చిందంటే అది మామూలు విషయం కాదు. అదే సుదీర్ఘమైన పోరాటం, ఒక మాదిగ జాతి గురించి పోరాటం చేయాలి. ఆయన ప్రజలందరికీ కూడా గుండె ఆపరేషన్లు, పేదలందరికీ గుండె ఆపరేషన్ చేయాలంటే చిన్న చిన్న పిల్లలకు ఇబ్బందిగా ఉండే, అలాంటిది వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నన్ను చంపినా పర్లే కానీ ఈ ఉద్యమం నేను చేపడతాను, గుండెల ఆపరేషన్ చేపించి తీరుతానని చెప్పేసి ఈరోజు ఆరోగ్యశ్రీ వచ్చిందంటే మందకృష్ణ పోరాటం వలన వచ్చిందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్ వచ్చిందంటే మందకృష్ణ మాదిగ పోరాటం, ఎంఆర్పిఎస్ నాయకుడు పోరాటం వల్ల సాధించడం జరిగింది. కాబట్టి అలాంటి వ్యక్తి సుదీర్ఘకాలం పోరాటం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆయన ఏ పదవి ఆశించకుండా, ఏ ఎమ్మెల్యే, ఎంపీ, ప్రభుత్వ కేంద్ర మంత్రివర్యం ఏ తీసుకోకుండా ఆయన నిస్వార్థంగా ఈరోజు సుదీర్ఘ పోరాటం చేసి ఈరోజు దక్కించుకున్నారంటే రిజర్వేషన్ ABCD జరిగిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా తీర్మానం చేసిందంటే అది మందకృష్ణ పోరాటం ద్వారా సాధించడం అని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మరి ABCD కాకుండా మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ల నుంచి మరి వివక్ష గురించి ఆయన చైతన్యం తీసుకొస్తూ మరి ఈ విధంగా పోరాటం చేస్తూ మరి ఉషా మెహ్రా కమిటీ ఏర్పడ్డదంటే ఆయన పోరాటం ద్వారానే ఉషా మెహ్రా కమిటీ ఏర్పడ్డది. ఆ ఉషా మెహ్రా కమిటీ రాష్ట్ర ప్రభుత్వం లోపల మరి ప్రభుత్వ అధికారం లోపల కానీ, అనధికారికంగా కానీ, ప్రైవేట్ రంగంలో కానీ జిల్లా జిల్లా తిరిగి, గ్రామ గ్రామం తిరిగి ఎంఆర్పిఎస్ మాదిగ ఉపకులాలను అందరూ కూడా అభిప్రాయాన్ని సేకరణ తీసుకొని ఆయన మాదిగలకు ABCD చేయాలని చెప్పే ఉద్దేశంతో ఉషా మెహ్రా కమిటీ ఆయన తీర్మానం చేయడం జరిగింది. ఆయన రిపోర్ట్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మరి.